హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఇలా చూడండి, కోల్డ్ స్టోరేజ్ దగ్గర అంతే ఏసీల దగ్గర మచ్చులు ఈ విధంగా జరుగుతూ ఉంటాయండి డైలీగా ఉన్న. ఇవి వచ్చరికి వన్ హండ్రెడ్ మిర్చి అండి. రేట్ అడిగితే తెలియదు అన్న అన్నారు, అందుకే మీకు పేరైతే పెట్టలేదు. వన్ హండ్రెడ్ మిర్చి అవి పదకొండు వేలు వేసి ఉంటారు అన్న. ఇవి వచ్చరికి అయితే మాత్రం ఆరుమూరు ఆరుమూరు బెస్ట్ క్వాలిటీ నూట ఐదు నూట ఎనిమిది అంటే పదివేల ఐదు వందలు పదివేల ఎనిమిది వందల మధ్యలో బేరం జరిగిందన్న. ఒక లాట్ నూట ఐదు, ఒక లాట్ నూట ఎనిమిది వేసారని చెప్తున్నారు వాళ్ళైతే మాత్రం. ఈ రెండు లాట్లు వచ్చరికి అయితే మాత్రం ఆరుమూరులు. అలాగే మరి చాలామంది అయితే కోల్డ్ స్టోరేజ్ గురించి అడుగుతున్నారు కదా, మరి అన్న ఈరోజు డేట్ అయితే మాత్రం ఆగస్ట్ నెల ఫస్ట్ తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం. కొన్ని ఏసీలు, ఇది ఒక ఏసీ నెంబర్ వన్ ఏసీ అన్న. నెంబర్ వన్ అంటే వన్ ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది కూడా దీనికి చెప్పాలంటే, ఎందుకంటే మెయింటెనెన్స్ కానీ ప్రతి ఒక్క విషయానికి ఏ ఒక్క విషయంలో కానీ తీసినా కానీ దీని గురించి తీయడానికి లేదు అసలు. కూలింగ్ విషయానికి కానీ మెయింటెనెన్స్ కానీ ఏదైనా ఒక ఐదు నిమిషాలు లోనకి వెళ్ళామంటే మాత్రం అసలు చేతులు నూకును పట్టుకోలేము, ఒళ్ళల్లా చల్లబడింది, అంత కూలింగ్ ఉండిద్ది. ఇదనే కాదులే, మరి ఒక్క ఏసీనే పోడకూడదు కదా మనం కూడా, ఎందుకంటే ఎట్లాంటివి దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఏసీలు ఏసీలు నెంబర్ వన్ అండి. వాటిలో ఇది ఒకటి కొద్దిగా ముందు ఉంది. అలాగే ten percent twenty twenty percent ఏసీలోనైతే అసలు ఏమీ దీనిగా లేని పరిస్థితి. కొన్ని ఏసీలు ఉన్నాయి ఏదైనా కానీ ఆ పేర్లు చెప్పకూడదు గుంటూరులో. కాకపోతే మెయిన్ ఏసీలు ఉన్నాయి, చాలా మంచి ఏసీలు ఉన్నాయి. వాటిలో ఇది ఒకటి నెంబర్ వన్. కూలింగ్ విషయం కానీ దేని మెయింటెనెన్స్ కానీ ఏదైనా కానీ కన్ఫర్మ్గా ఏసీ కాడికి శాంపిల్స్కి ఆటో వాడు వెళ్ళాడంటే లెటర్ ప్యాడ్ తీసుకొని పోవాల్సింది. ఆటో అతను వెళ్తే ఒక లెటర్ ప్యాడ్ మీద ఒక బాండ్ నెంబర్ రాసి ఉండాలి, లాట్ నెంబరు అంత వివరంగా రాసి ఉంటేనే శాంపిల్స్ ఇస్తారు. అట్లాగే అన్ని ఏసీల కాడ రూల్స్ ఉంటే బాగానే ఉండిద్ది. కాకపోతే మార్కెట్లను బట్టి రేట్లు నడుస్తాయి. ఇవి కూడా ఆరుమూరే చూస్తున్నారు కదండి, అదే రేట్ అని చెప్పారు ఏదైనా కానీ. అయితే క్వాలిటీల కోసమని కాదు, ఏసీ గురించి అడిగారు చాలామంది అని పెట్టడమే జరిగింది. నెంబర్ వన్ ఏసీ, మరి ఏసీ పేరు అన్నీ చెప్పకూడదులే, మరి మీకు తెలిసిన వాళ్ళకి తెలిసిద్దిలే ఏసీ పేరు అంటే, కానీ దాని గురించి ఏది కాదు. ఇట్లాంటివి ఉన్నాయి, చాలా ఉన్నాయి ఏసీలు, నెంబర్ వన్ ఏసీలు. కొన్ని ఏసీలోనికి వెళ్ళి వీడియో తీసి ఒప్పుకోరు కొంతమంది, తప్పు మా ఏసీ తీయదు. ఎందుకన్నా వీడియో తీస్తే మీ ఏసీ గురించి పబ్లిసిటీ చేస్తాం కదా, కూలింగ్ ఎట్లా ఉందో తెలుసుకుంటాం, పది మంది చెప్తాం. మీకు ఏసీలోకి వెళ్తాం, ఎప్పటికప్పుడు వెళ్తాం, వారానికి రెండు మూడు సార్లు పోతాం, చూస్తాం ఏసీ పరిస్థితి అబ్బో ఫుల్గా ఉంది అటులోకి అందరూ చెప్తాం, ఈ ఏసీ అన్నా పలానా ఏసీలో ఫుల్ కూలింగ్ అన్నా ఐదు నిమిషాలు కూడా ఉండలేము, అంత దీనిగా ఉండిద్ది. కాయ ఏమైనా డ్యామేజ్ అయింది మీ సరుకు ప్రాబ్లం అది, మీ సరుకు ఏమైనా నెమ్ము ఉండి పెడితే మాత్రం మీ సరుకు పాడైపోతే అది మీదే ప్రాబ్లం, ఏసీ వాళ్ళది ప్రాబ్లం ఉండదు. అది కూడా అని మేము చెప్తాం మాకు తెలిసిన కొంతమందికి అయితే మాత్రం. ఎందుకంటే అట్లా చూడండి, పక్క డెలివరీలు తీస్తున్నారండి. డెలివరీ తీసి ఏ లాటుకు ఆ లాటు ఏ రైతు రైతుకి వరకు లెట్టేస్తారు. నెట్టేసినాక వాళ్ళు వచ్చి కాటా వాళ్ళు వచ్చి ఆ మార్క్స్ చూసుకొని అక్కడ కాటా వేసుకొని ఎగుమతి వాళ్ళకి అప్పచెప్పుకుంటారు బస్తాలు అనమాట. వీళ్ళు గేట్ బస్తా చెప్తారు, అప్పచెప్తారు. ఈ విధంగా మెయింటెనెన్స్ కానీ ఏ విషయంలో కానీ ఏసీ నెంబర్ వన్ పర్వాలేదు, అసలు తీసే పని లేదు. కూలింగ్ కానీ దేనికైనా కానీ అండి అసలు చెప్పుకోవాలంటే. అలాగే చూడండి, వచ్చరికి ఏసీ తేజ డీలక్స్ పదమూడు వేల ఎనిమిది వందల గంట అంటే కేజీ నూట ముప్పై ఎనిమిది రూపాయలు అయితే ఈరోజు జరిగింది మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే మాత్రం. ఒక ఆయన ఖమ్మంలో పద్నాలుగు వేలు వేసారని అన్నాడు. లేదన్నా మరి ఖమ్మం కాయకి గుంటూరు కాయకి తేడా ఉందని కొంతమంది నాకు చెప్పారు. అది కాక చూడండి, ఇది కూడా డీలక్స్ అయితే కాదు, సుపీరియర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ అంతే ఓన్లీ. ఇప్పుడు ఉన్నట్లు ఇవే డీలక్స్లు నూట ముప్పై ఎనిమిది రూపాయలు అయితే జరిగింది ఇవాళన్న. ఓకేనా? వీలైన వారు లైక్ చేయండి మా ఛానల్ మర్చిపోకుండా. అలాగే ఇవి చూస్తున్నారు, ఇవి కూడా ఈ లాట్ అయితే నూట ముప్పై ఆరు రూపాయలు అడిగారండి, అంతే పదమూడు వేల ఆరు వందలు. ఈ లాట్ చూడండి, కొద్దిగా తొడుము ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కదా, నూట ముప్పై ఎనిమిది జరిగింది ఆరు. చూడండి పక్కన ఉంది, ఇది వచ్చేసరికి అయితే నూట ముప్పై ఎనిమిది వేసారండి, వన్ థర్టీ ఎయిట్ రూపీస్. ఈ విధంగా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో వ్యాపారాలు బేరాలు అనేది ఈ విధంగా జరుగుతూ ఉంటాయండి. ఏదైనా కానీ వీలైన వారు, చూసిన వారు, నచ్చిన వారు ఒక లైక్ మనం చేయడం మర్చిపోదు మన ఛానల్కి. మీకోసం డైలీ లైవ్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాం ఏదైనా కానీ. అలాగే ఇవి చూడండి, వచ్చేసరికైతే super ten super ten deluxe పదమూడు వేలు వేశారు. సుపీరియర్ కాదు, డీలక్స్ అంతే, పదమూడు వేలు వేశారు. నిన్న అయితే నూట నలభై రెండు రూపాయలు కూడా వేశారన్న. క్వాలిటీలు బట్టి సైజుని బట్టి రేటు వేస్తున్నారన్న. క్వాలిటీ ఎంత క్వాలిటీ ఉంటేనే ఈ రేట్లు పోతాయి, లేదంటే లేదు. చూసుకోండి ఒకసారి వీడియోని క్లారిటీగా ఏదైనా కానీ. మా మీద కప్ప అంత రేటు పోవడం అనుకోవచ్చు మీరు. అక్కడ నూట పది వంద నూట పది నుంచి కూడా జరుగుతున్నాయి బెస్ట్ రకాలు. నూట పది నూట పదిహేను ఇరవై రూపాయలు కూడా జరుగుతున్నాయి. నూట పదమూడు నుంచి పద్నాలుగు ధరలు అంటే ఈ టైపులో ఉండాలి ఇంచుమించులు. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో చేయండి ఫ్రెండ్స్.